మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము 9వ అధ్యాయం 8 నుంచి 17 వచనముల వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 13వ వచనమును చదువుకుందాం. మేఘములో నా ధనుస్సును ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుడు నోవహుతోనూ అతని కుమారులతోనూ ఒక నిబంధన చేస్తూ ఉన్నారు. ఇక నెన్నటికీ కూడా భూమి మీదకి ఇటువంటి జలప్రళయమును రప్పించను, నరుల మీదకి ఇట్టి శాపమును రప్పించను. ఇదే నేను నరులతో చేస్తున్నటువంటి నిబంధన అని చెప్తూ ఆ నిబంధనకు గుర్తుగా దేవునికి మరియు భూమికిని మధ్యన ఆకాశంలో ఆయన ఒక ధనుస్సును ఉంచారు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈరోజు ప్రభు దినం. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని మనం ఆరాధించటానికి మందిరమునకు సంతోషముతో చేరి వెళ్ళాల్సినటువంటి శుభదినం. కాబట్టి మందిరమునకు సకాలమునకు వెళ్ళటానికి మనం సిద్ధపడాలి. ఈ ప్రభు దినాన మన ప్రభువుని ఆరాధించటానికి ఆయనకున్నటువంటి ప్రత్యేకతలలో దేనిని జ్ఞాపకము చేసుకోవాలి? ఆదివారము మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి దినం. అది మనకు ఆరాధన దినము. దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారు మానవాళి కొరకు చేసిన శిలువ యాగమును జ్ఞాపకము చేసుకొని ఆయన మూడవ దినాన పునరుత్థానుడై మరణమును గెలిచి తిరిగి లేచినటువంటి ఆ గొప్ప విజయమును జ్ఞాపకము చేసుకునేటటువంటి పర్వదినం. కాబట్టి Sunday is not a holiday for us. Sunday is a holy day for us. అది మనకు పరిశుద్ధ ప్రభు దినం. కాబట్టి ఈ రోజున మన ప్రభువుని ఏ విధంగా ఆరాధించాలి, అందుకు ఎలా సిద్ధపడాలి అనేటటువంటి విషయాలను మనం చూచినప్పుడు ఈ వాక్య భాగములో నుండి మన ప్రభువు ఒక ప్రత్యేకమైన వాడుగా కనిపిస్తారండి. హెబ్రీ 7:26లో దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అని చెప్తుంది. అలాగైతే ఈ లేఖన భాగంలో మన ప్రభువుకున్న ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందాం. ఆ ప్రత్యేకతను బట్టి ఈ రోజున ప్రభువుని ఆరాధించుటకు ఉత్సాహముతో సిద్ధపడి ఆయన ఆలయమునకు చేరి వెళదాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నరుల మీదకి మరలా దేవుడు శాపమును రప్పించను, ఈ జలప్రళయమును రప్పించను అని ఒక నిబంధన చేస్తున్నారు కదా. ఆ నిబంధనకు గుర్తు ఏంటి? ధనుస్సు. అది ఎక్కడుంది? దేవునికి భూమికి మధ్య ఆకాశంలో ఉంది. అలాగైతే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో దేవుని గొర్రెపిల్లగా వధించబడ్డారు. ఆయన ఆకాశమునకును భూమికిని మధ్యన వేలాడదీయబడ్డారు. ఈ ధనుస్సు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఒక గుర్తుగా ఉంది. ఎలాగంటే గలతీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలను మనం చదివితే, మనము ధర్మశాస్త్రము యొక్క శాపము క్రింద చిక్కుకొని ఉన్నామని అక్కడ వ్రాయబడి ఉంది. ఇట్టి శాపమునకు లోనైనటువంటి మనలను విడిపించటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శాపమయ్యారు. కలువరి శిలువలో దేవుని గొర్రెపిల్లగా వధించబడ్డారు. ఆకాశమునకును భూమికిని మధ్యన వ్రేలాడదీయబడ్డారు. మానవులకు ఒక వేడుకగా కనపరచబడ్డారు. అలాగైతే మానవాళి మీద ఉన్నటువంటి శాపము యావత్తును కూడా, అంటే ధర్మశాస్త్రము యొక్క శాపము యావత్తును కూడా తీసివేయటానికి మన కొరకై మన ప్రభువు శాపముగా చేయబడ్డారు. అలా శాపముగా చేయబడినటువంటి ప్రభువు దేవునికి మరియు నరులకును మధ్యవర్తిగా ఉన్నాడు. నిజమే కదండి. దేవుని యొక్క నిబంధనను జ్ఞాపకము చేస్తూ ఒక ధనుస్సు ఆకాశములో ఏర్పాటు చేయబడింది దేవుని చేత. అది దేవునికిని భూమికిని మధ్యలో ఉంది. దేవుడు నరులకు చేసిన ఒక నిబంధనకు గుర్తుగా ఉంది. అలాగైతే మన శాపమును తీసివేయుటకు మన కొరకు శాపమైన యేసుక్రీస్తు వారు దేవునికిని నరులకును మధ్యవర్తిగా ఉన్నాడు.
దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదివితే, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన క్రీస్తు యేసును నరుడు. రోమా 9:5లో ఆయన సర్వాధికారి అయిన దేవుడు అనే మాట వ్రాయబడి ఉంది. దేవుడు నరునిగా ఎందుకు వచ్చాడు? మన వంటి రక్తమాంసములతో కూడిన దేహములో పాలివాడు ఎందుకయ్యాడు? మరణ భయము చేత బంధించబడి ఉన్నటువంటి మనలను విమోచించుటకై, ధర్మశాస్త్రము యొక్క శాపము క్రింద చిక్కుని ఉన్నటువంటి మనలను విమోచించుటకై దేవాతి దేవుడే నరావతారుడై కన్యక గర్భాన జన్మించాడు. మానవుడు తీసివేసుకోలేనటువంటి పాపములను దేవుని యొక్క గొర్రెపిల్లగా వధించబడి కలువరి శిలువలో రక్తమంతయు కార్చి సమస్త మానవాళి యొక్క పాపములన్నిటినీ కూడా ఆయన తుడిచివేశాడు, ఆయన పరిహరించాడు. ఇప్పుడు మానవుని మీద నేరారోపణ చేయుచున్నటువంటి ధర్మశాస్త్రము మరియు ఆ ధర్మశాస్త్రము యొక్క శాపమును మన ప్రభు సంపూర్ణంగా తీసివేశాడు. కాబట్టి దేవుడు మానవుని పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమకు ఒక నిబంధనగా, నిబంధన గుర్తుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారండి. నాడు ఎలాగైతే ధనుస్సును ఆయన ఉంచాడో, నేడు దేవునికిని నరులకును మధ్యవర్తిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఒక మాటను మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 9:15, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఇది చాలా శ్రేష్టమైన మాట. ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. పాత నిబంధన ఏంటి? పాత నిబంధన ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఏం చెబుతూ ఉంది? మానవుడు పాపం చేశాడు. ఆ పాపము ద్వారా మరణమనే జీతమును పొందుకున్నాడు. మరణమనే జీతమును పొందుకున్న మానవుడు తాను చేసిన పాపమును బట్టి శాపగ్రస్తుడు అని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. మరి ప్రభు ఏం చేశాడు? ఈ ధర్మశాస్త్రం యొక్క శాపమంతటినీ తీసివేయుటకు మన కొరకు శాపమయ్యాడు. కలువరి శిలువలో ఘోరమైనటువంటి శిలువ మరణమును పొందాడు. ఆయన మరణించుట ద్వారా పాపముల చేతన అపరాధముల చేతన చచ్చినటువంటి మనకు జీవము లభించింది. నేడు మనం జీవప్రాప్తులంగా ప్రాణప్రాప్తులంగా ఉన్నామంటే అది ప్రభు యొక్క కృపే. మరి ధర్మశాస్త్రం యొక్క శాపం క్రింద చిక్కుకొని ఉన్నటువంటి మనలను మన ప్రభు విమోచించాడు. పాత నిబంధన శిక్షాస్మృతి యావత్తును కూడా ఆయన కొట్టివేశాడు. మన శిక్షావిధి యావత్తు కూడా ఆయన తీసివేశాడు. ఇప్పుడు మానవుని మీద ఉన్నటువంటి శాపము సంపూర్ణంగా తీసివేయబడింది. ఆ శాపము ఇక లేదు అనటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక గుర్తుగాను, మనందరికీ కూడా ఒక మధ్యవర్తిగాను ఉన్నాడు. నాడు ధనస్సు ఎలాగైతే దేవునికి మరియు భూమి మీద ఆకాశంలో ఒక గుర్తుగా ఉందో, దేవుడు మానవునికి చేసినటువంటి నిబంధనకు ఒక గుర్తుగా ఎలాగైతే ఉందో, నేడు దేవునికి నరులకు మధ్యవర్తిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. మరి నిరారోపణ చేయుచున్నటువంటి ధర్మశాస్త్రం సంపూర్ణంగా ఆయన కొట్టివేసి పాత నిబంధనకు కొత్త నిబంధనకు ఆయన ఒక మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన ఒక మీడియేటర్గా ఉన్నాడు. ఇందును బట్టి మన ప్రభువుని మనం ఆరాధించాలి. ఈరోజు ప్రభు దినాన మందిరమునకు వెళ్ళి హృదయపూర్వకముగా మనం ప్రభువుని ఎందుకు ఆరాధించాలంటే, ఆయన దేవునికిని నరులకును మధ్యవర్తిగా ఉన్నాడు. పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. దేవుని ఉగ్రత నుండి మనలను తప్పించిన వాడుగా ఉన్నాడు. మన మీద ఉన్నటువంటి శాపమును తీసివేసినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఇందును బట్టి ప్రభువుని ఆరాధించాలి. మరి మధ్యవర్తిగా ఉన్నటువంటి ప్రభువు ఏం చేశాడు? ఆ మాటను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభువుని ఆరాధించుటకు సిద్ధపడదాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంపూర్ణంగా కొట్టివేశారు. మరి ఇశ్రాయేలీలకు అన్యజనులకు మధ్యన ఉన్నటువంటి ద్వేషమును, మనం అన్యజనులమైన నేడు ఇశ్రాయేలీలతో సహపౌరులమయ్యామంటే ఆ మధ్యలో ఉన్నటువంటి ద్వేషమును, ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రమును, ఆ మధ్య గోడను తన శరీరమందు పడగొట్టాడు.
చూశారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునికి నరులకు చేయబడినటువంటి ఒక నిబంధనకు గుర్తుగా ఉంటూ ఉన్నారు. ఆదికాండం 3:15 అన్నాడు ఆయన. ఏమన్నాడు? సర్పముతో పలుకుతూ, సర్పమంట నరుల యొక్క మడిమల మీద కొడితే నరులు సర్పము యొక్క తల మీద కొడతారనే సందర్భంలో అది నిన్ను తల మీద కొట్టును అని చెప్పి పుట్నోట్లో ఒకటి వేసి ఆయన అని ప్రస్తావించబడింది. ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఈ మధ్య గోడను పడగొడతారని నాడే దేవుడు ప్రవచించారు. మానవులకు ఒక నిబంధన ఇస్తూ ఉన్నారు. ఆ నిబంధన మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. మరి నోవహు దినాల్లో దేవుడు నోవహుతోనూ అతని కుమారులతోనూ ఒక నిబంధన చేశారు కదా. ఆకాశములో ధనుస్సు ఉంటుంది, ఇందును బట్టి నేను మరలా భూమి మీదకి జలప్రళయాన్ని రప్పించను అని ఆయన జ్ఞాపకము పెట్టుకుంటానని చెప్పారు కదా. అలాగే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు కూడా మనందరి కొరకు శాపమై కలువరి శిలువలో మరణించారు. తన శరీరమందు ఆ యొక్క విధి రూపకమైన ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రమును సంపూర్ణంగా కొట్టివేశారు. ఇందును బట్టి మన ప్రభువుని మనం హృదయపూర్వకముగా ఆరాధించాలి. అర్థమైంది కదా? ఆకాశములో ఉన్న ఆ ధనుస్సు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక గుర్తు. ఆకాశములో ఉన్న ఆ ధనుస్సు దేవుడు నరులతో చేసిన నిబంధన అయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో చిందించిన రక్తము నిబంధన రక్తము. ఆ రక్తము ద్వారా నేడు మనం పరిశుద్ధులంగా మార్చబడ్డాం. ఒకప్పుడు మనకు దేవుని మందిరములో ప్రవేశించి ఆయన్ని ఆరాధించేటటువంటి ధన్యత, యోగ్యత లేదు. మరి అట్టి గొప్ప భాగ్యము మన ప్రభు మనకు అనుగ్రహిస్తే ఆయన స్తుతించకుండా ఆరాధించకుండా ఎట్లా ఉంటాం? మందిరానికి వెళ్లకుండా ఉంటారేమో. ప్రభునందు ప్రియమైన సోదరులారా, సిద్ధపడి ప్రభు చేసిన ఈ గొప్ప రక్షణ కార్యాన్ని తలపోసుకుంటూ హృదయపూర్వకంగా ఆయన్ను ఆరాధించటానికి సిద్ధపడి మందిరమునకు సకాలమునకు వెళదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగలిగిన మా రక్షక, మీరు చేసిన రక్షణ కార్యమునకై స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి దినమంతటి కొరకు సిద్ధపరిచి మిమ్మల్ని ఆరాధించుటకు మీ మందిరావరణములో మేము కనిపించుటకు సహాయం చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.